ఈరోజు స్పెషల్ ఏంటంటే టమాటో పప్పు. టమాటో పప్పుకు మనం ముందుగా పప్పును త్రీ టైమ్స్ వాష్ చేసి పక్కన పెట్టుకొని మంచినీళ్ళు మంచి వాటర్ పోసేసి పప్పులో ఉంచాలి. అలా అదేవిధంగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు, పచ్చిమిర్చి మనం ఏ అయితే టమ్ పప్పు కడిగి పెట్టుకున్నామో అందులో వేసేయాలి. దాంతోపాటు కొంచెం పసుపు, వన్ స్పూన్ పసుపు, టూ స్పూన్స్ కారం వేసుకోవాలి. టూ స్పూన్స్ కారం, అదేవిధంగా కొంచెం సాల్ట్, వన్ స్పూన్ సాల్ట్, అదేవిధంగా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేయటం వలన ఏంటంటే మనకి పప్పు మంచిగా ఉడికిపోతుంది. ఇవన్నీ వేసేసి దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా స్టవ్ వెలిగించుకొని మనం ఏ అయితే అన్నీ వేసేసి దానికి మూత పెట్టేసి ఈ స్టవ్ మీద ఉంచేసేయాలి. మనకి ఫోర్ విజిల్స్తో పప్పు మంచిగా ఉడికిపోతుంది. ఫోర్ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు పప్పును మనము ఉడికించుకోవాలి. మనకి పప్పు ఉడికిపోయింది. మూత తీసి చూద్దాం. చూడండి ఎంత చక్కగా పప్పు ఉడికిపోయిందో. నేను కలుపుతున్నాను. దాంట్లోనే మనం కొంచెం నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని మనం నానబెట్టేసి ఆ గుజ్జుని ఈ పప్పులో వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దాన్ని పక్కకి పెట్టేసేసి మనం పోపు పెట్టుకోవాలి కదా. పోపుకి మళ్ళీ స్టవ్ వెలిగించేసి కళాయి పెట్టేసుకొని కళాయిలో తగినంత ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడయ్యాక కొంచెం జీలకర్ర, తర్వాత వెల్లిపాయలు, దంచి పెట్టుకున్న వెల్లిపాయలు, ఆ తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి వేసేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అవ్వాలి ఆయిల్లో, అటు ఇటు కలుపుతూ ఉండాలి. దాన్ని పక్కకు పెట్టేసి మనం ఏ పప్పు ఉడికిందో దాన్ని మళ్ళీ స్టవ్ మీద తీసేసి ఈ పోపు అంతా అందులో వేసేసుకోవాలి. అంతే, వేడి వేడి టమాటో పప్పు రెడీ. ఫైనల్ కలిపేసుకుంటే అయిపోద్ది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.